సమాజంలో జర్నలిస్టుల పాత్ర కీలకమని శాఖ గ్రంథాలయ చైర్మన్ షేక్ ఇబ్రహీం అన్నారు. యాభై ఏడవ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా సమాజంలో జర్నలిస్టుల పాత్ర అనే అంశంపై ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అబ్దుల్ కలాం జీవిత విశేషాలపై వ్యాసరచన పోటీ నిర్వహించారు. ఎస్ రంగనాథన్, పాతూరు నాగభూషణం, అయ్యంకి వెంకటరమణ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న పలువురు వక్తలు ప్రస్తుత సమాజంలో జర్నలిస్టుల పాత్ర, ఎదుర్కొంటున్న సమస్యలపై కూలంకషంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ విశ్లేషకులు డాక్టర్ రామకృష్ణ, ఉపాధ్యాయులు బిరుదుగడ్డ నాగేశ్వరరావు, వ్యాపారవేత్త కొండూరు రాజా, శాఖ గ్రంథాలయ కమిటీ సభ్యులు కొండూరు రామకృష్ణ, టీవీఎస్ రాజు, వీరమల్ల మధు, సుకన్య, సిహెచ్ వెంకటరమణ విద్యార్థులు పాల్గొన్నారు.
అది ఎవరికి అనుకూలంగా వాళ్ళు పదాలు జనాలు ఉంటాయి ఒకసారి ఆలోచించాలి. మరి వాళ్ళ రెండే రెండు పత్రికలు దినోత్సవం అంటే వాస్తవంగా పాత్రికేయులు మన అందరిని పిలిచి కూర్చోబెట్టాలి. పాత్రికేయ మిత్రులు ఈ కార్యక్రమం నిర్వహించుకుని కాస్తంత పెద్దలను గౌరవించి వాళ్ళని పిలిచి వాళ్ళ చేత సందేహించుకోవటం అది పాత్రికేయుల సాంప్రదాయం. కానీ దానికి భిన్నంగా అంటే ఏదో తేడా ఏం కాదు, మేమే వాళ్ళని పిలిచి ఈ కార్యక్రమాన్ని పిలిచి అందరికీ మాస్టర్ మెసేజ్ పెట్టాడు, మా మధు పెట్టాడు, నేను ఫోన్ చేసి మాట్లాడాను. కానీ ఎవరు రానని చాలా పరిస్థితి. ఎందుకంటే పత్రికలను బట్టే విలేకరులు కూడా ఎవరిస్తారంటారు. నేను ఇవాళ పత్రికలు ద్వారా అంశాల ద్వారా అనేక మంది చదివి మాస్టర్ చెప్పినట్టుగా మేధావులుగా వారి యొక్క పాఠ్యాంశాల్లో ఈ ఈ పత్రికలో వచ్చిన అంశాలను చేర్చుకుని విద్యార్థుల్ని మరి తీర్చిదిద్దినటువంటి ఘనత ఆ పత్రికల ద్వారా వచ్చిందని మాస్టర్ ద్వారా తెలుస్తాం. ఎందుకంటే ఇవాళ కొంతమంది పత్రికలు ఉన్నారు, మీరు గమనించండి. ఏ పత్రికలు అయినా ఉంటే కొంతమంది మేధావులు ఉన్నారు పత్రికలు. అందులో విశాలాంధ్ర ప్రజాశక్తిలో సుదీర్ఘకాలం పనిచేసి, ఎందుకంటే మా విశాలాంధ్ర మా పార్టీ పరిస్థితి తెలుసు మాకు, బాగా ఎడిటర్గా వచ్చేవాడు ఇస్తే నాలుగు వేలు ఐదు వేలు ఇస్తారు. అదే మిగతా పత్రికలు అయితే పాతిక వేలు ముప్పై వేలు నలభై వేలు ఇస్తారు, కారు ఇస్తారు. అంచేత ఇక్కడ ఈ రెండు పత్రికల్లో ఐదేళ్ళు ఆరేళ్ళు పొందే శిక్షణ పొంది.
నా హృదయపూర్వక పరిశుద్ధ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, పత్రికలు మన భారతదేశం లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో చాలా ప్రముఖ పాత్ర వహించినాయి. స్వతంత్ర పోరాటంలో కానీ మరో స్వతంత్ర పోరాటంలో కానీ. దురదృష్టం ఏంటంటే అన్ని వ్యవస్థలకి చెడు జరిగినట్టుగానే అంత మంచి ఒక డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు అనర్థాలు కూడా పక్క నుంచి వస్తూ ఉంటాయి. పత్రికలే నాయకులను సృష్టించినాయి, నాయకులను తయారు చేసినాయి. ఆ నాయకులే మన స్వాతంత్ర పోరాటం. స్వాతంత్ర పోరాటం మనం ఎగ్జాంపుల్గా చెప్పుకుంటున్నాం. అనేక డెవలప్మెంట్లకి పత్రికలు పరోక్షంగా ఎన్నుముకలాగా ఉన్నటువంటి వ్యవస్థ నుంచి.